Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభవిస్తూ ఆశీర్వాదం పొందుతున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే కొద్ది మాటలు ధ్యానిస్తూ మీరు రోజంతటికి దేవుని నడిపింపును పొందుతున్నారని నమ్ముతున్నాను. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? సర్వోన్నతుడా నీ సన్నిధిలో బలము పొందిన వారెవ్వరైనా, సర్వోన్నతుడా నీ సన్నిధిలో బలము పొందిన వారెవ్వరైనా, అలసిపోలే దెన్నాడును, అలసిపోలే దెన్నాడును, ఏమని వర్ణింతు నీ కృపను, ఏరులై పారెనే నా గుండెలోనా, ఏమని వర్ణింతు నీ కృపను. హల్లెలూయా. అవును, మన ప్రభువు మన ఎడల చూపించే కృపను వర్ణించడం అసాధ్యం. మన హృదయాల్లో తలుచుకున్నప్పుడు ఆయన కృపను బట్టి స్తుతించకుండా మనం ఉండలేము. ఆయన సన్నిధిలో మనము బలము పొందుతాము. ఆయన సన్నిధిలో బలము పొందిన వారు ఎప్పటికీ అలిసిపోక పక్షిరాజు వలె ఎవ్వరులవుతూ దేవునికి మహిమార్థంగా బ్రతుకుతారు. ఆయన తన ప్రియుల ఎడల తన కృపను మెండుగా దయచేస్తుంటాడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదో అధ్యాయం యాభై రెండో వచనం. అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయెను. ఒకడు మందను నడిపించినట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను. ఆసాపు ఈ కీర్తన రాశాడు. ఆయన గొర్రెల వలె తన ప్రజలను నడిపించెను. మనం ఎవరికి చెందిన వారము అంటే కొంతమంది అంటారు, మా ఇంటి పేరుకి చెందిన వారమండి, ఈ నియోజకవర్గానికి చెందిన వారమండి, పలానా కులానికి చెందినవారు, పలానా కాలేజీకి చెందినవారు, పలానా పట్టాదారులు అంటుంటారు. కానీ బైబిల్ చెప్తుంది మనము దేవునికి చెందిన వారము. You are belongs to God. నేను దేవునికి చెందిన దానను, నీవు దేవునికి చెందినవాడు. మనందరము పాపానికి చెందిన వారమై ఉన్నప్పుడు, లోకానికి చెందిన వారమై ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించాడు అని పేతురు భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. చీకటి నుండి వెలుగుకి నడిపించి తన సొత్తుగా దేవుడు మనల్ని మార్చుకున్నాడు.
ఈరోజు లోకం నిన్ను తక్కువగా చూస్తుందా? నీ గురించి హేళన చేస్తుందా? అవమానించాలని పొంచి ఉందా? ఎన్నో ప్రయత్నాలు నీ చుట్టూ జరుగుతున్నాయా? ఒక విషయం గుర్తుపెట్టుకో, నిన్ను చూసేవారికి నువ్వు తక్కువ వాడవు కావచ్చు, కానీ నీ దేవుని దృష్టికి నీవు ఆయన సొత్తై ఉన్నావు. నిన్ను ప్రేమించే దేవుడు నిన్ను ఉన్నతంగా చూస్తున్నాడు. ఉన్నత స్థితిలో నిన్ను ఉంచాలని ఆయన నిన్ను ఒకడు మంద నడిపించినట్లుగా నడిపిస్తున్నాడని రోజు వాగ్దానం చేస్తున్నాడు. నీ దేవుడు నడిపించాలని ఇష్టపడుతున్నాడు. అన్నీ బాగున్నప్పుడు కాదు, అన్నీ బాగున్నప్పుడు, అంతా నీ చుట్టూ ఉన్నప్పుడు, నీ దగ్గర ఏదో కొంత ఆశ ఉన్నప్పుడు మనుషులు మన చుట్టూ ఉంటారు. కానీ అరణ్యం వంటి స్థితిలో, కృంగిపోయిన స్థితిలో, దిక్కు తోచని చీకటి వంటి పరిస్థితుల్లో దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీ కాపరి అయిన దేవుడు నీతో నడిపించేవాడై ఉన్నాడు. ఈ రోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. అనుదినము మీ కృప చేత మాకు ఒక వాగ్దానాన్ని దయచేసి మమ్మల్ని ఏ దినము కా దినము బలపరుస్తున్నందుకు వందనాలు. గొర్రెల వలె మమ్మల్ని కాయుచున్న కాపరివై ఉన్నందుకు స్తోత్రాలు. అరణ్యం వంటి మా జీవిత ప్రయాణంలో అలసిన వారమై, దారి తప్పిన వారమై, కృంగిన వారమై, గమ్యం తెలియని చీకటిలో నడుస్తున్న మా బ్రతుకులను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మీ కుమారుని ద్వారా నడిపించున్నారు. మా ప్రయాణంలో, మా జీవిత పోరాటంలో మమ్మల్ని నడిపించే దేవుడు, మమ్మల్ని కాపరివై సరిచేసే దేవుడు మాకున్నందుకు స్తుతులు చెల్లిస్తూ, ఈరోజు ఎవరైతే ఈ మాటలతో ఏకీవిస్తున్నారో వారి బ్రతుకుల్లో ఈ వాగ్దానాన్ని ఫలభరితంగా చేయమని, వారిని మీరే కాపరి అయి ఒకడు మందను నడిపించినట్లుగా నడిపించమని అడుగుచు యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.